V G twenty four న్యూస్కి స్వాగతం. Association of Surgeons India Telangana chapter ఆధ్వర్యంలో హన్మకొండలోని కాళోజీ కళాక్షేత్రంలో మూడు రోజులుగా జరుగుతున్న సదస్సు ఆదివారం ముగిసిందని ఆర్గనైజింగ్ సెక్రటరీ డాక్టర్ కూరపాటి రమేష్ మీడియాకు తెలిపారు. ఆధునిక శస్త్రచికిత్స, లాప్రోస్కోపీ వినియోగంపై పీజీ విద్యార్థులకు క్విజ్ పోటీలు నిర్వహించారు. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వైద్య కళాశాలల విద్యార్థులు సమర్పించిన పరిశోధన పత్రాలలో మెరుగైనవి ఎంపిక చేసి విద్యార్థులకు ప్రశంస పత్రాలు అందజేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ చాప్టర్ చైర్మన్ డాక్టర్ మోహన్ దాస్, సదస్సు organising chairman doctor Srinivas Goud, co organising secretary doctor Nagender Rao, కోశాధికారి doctor Gopinath, workshop chairman doctor Appala Sudhakar, కోశాధికారి డాక్టర్ నరేష్ కుమార్, డాక్టర్లు ఉమాకాంత్ గౌడ్, రాజ్ సిద్ధార్థ్, నాగార్జునారెడ్డి, గోపాలరావు, లక్ష్మీనారాయణ, శస్త్రచికిత్స నిపుణులు, వైద్య విద్యార్థులు, కళాశాలల ప్రతినిధులు పాల్గొన్నారు.
Very grateful to know that the T G ASICON chapter of Warangal conducted very nicely and very dynamic leaders are here and conducting the all scientific programs, exchanging the views and teaching to the P G students particularly. This program is intended to teach the P G programs, P G students. <coughs> They have attended nicely and organizers also, they have worked very hard night and day since past two, three months, I know, and successfully they have conducted. Now it is end successfully. Everybody is happy, everybody is happy, and including all parameters also, para medical people also. So I, I conclude this thing.
ఇవాళ చాలా సంతోషంగా ఉంది, మన దగ్గర లెవెన్త్ టీజీ ఎసికాన్ కాన్ఫరెన్స్ జరిగినందుకు. ఇది మన ఓరగల్లు ఓరగల్లులో జరిగింది. ఇది ఆ, చాలా మంచిగా త్రీ డేస్ అంతా ఇన్ఫ మన పీజీ స్టూడెంట్స్, ఫ్యాకల్టీ, మొత్తం మన రాష్ట్రం నుంచి మొత్తం అందరూ ఆ, శస్త్రచికిత్స వైద్య నిపుణులు వచ్చారు.
షాడో పడుతుంది.
ఇది జరిగినందుకు చాలా సంతోషిస్తున్నాను.
Kurapati,
Organizing secretary T G S Con twenty twenty T G S Con twenty twenty five Telangana రాష్ట్రం సంబంధించి Association of Surgeons of India Telangana chapter వార్షిక సదస్సు ఇది. సో ఈ వార్షిక సదస్సు మూడు రోజులు నిర్వహించడం జరిగింది. ఫస్ట్ రోజు పీజీ మాస్టర్ క్లాస్, సెకండ్ రోజు కాన్ఫరెన్స్, థర్డ్ రోజు వర్క్షాప్ నిర్వహించడం జరిగింది. పదకొండవ రాష్ట్ర సదస్సు వరంగల్లో నిర్వహించడం అనేది మనందరికీ గర్వకారణం. చారిత్రక నగరమైనటువంటి వరంగల్లో మనకు మొట్టమొదటిసారిగా కాళోజీ కళాక్షేత్రంలో మెడికల్ కాన్ఫరెన్స్ నిర్వహించడం అనేది రాష్ట్రం మొత్తంలో ఎంతో గుర్తింపు లభించింది. ఈ కార్యక్రమంలో పీజీస్కి, ప్రాక్టీసింగ్ సర్జన్స్ అందరికీ కూడా నైపుణ్య శిక్షణ, అవగాహన కల్పించడం, రకరకాల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. Thank you.
Nagendra Rao, co organising secretary. Telangana ఏర్పడిన తర్వాత రాష్ట్ర వార్షికోత్సవం భాగంగా పదకొండవ రాష్ట్ర శస్త్రచికిత్సల ఈ సదస్సు వరంగల్లో చేయమని రాష్ట్ర కమిటీ ఆదేశించిన మేరకు మేము ఈ వరంగల్లో ఈ ప్రెస్టీజియస్ కళాక్షేత్రంలో నిర్వహించాలని తలపెట్టాము. దానికి మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మేనేజ్మెంట్ కూడా వారికి కూడా నా అభినందనలు తెలుపుతూ, ఎంతోమంది రాష్ట్ర నలుమూల నుంచే కాకుండా ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తర్వాత ఢిల్లీ, బాంబే నుంచి కూడా ఎమినెంట్ నిపుణులు, ఫ్యాకల్టీ వచ్చి లేటెస్ట్ శస్త్రచికిత్సల గురించి, ఇంకా సిఎంఈ ప్రోగ్రామ్స్ యంగ్ సర్జన్స్కు మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్స్కు మరియు మిగతా శస్త్రచికిత్స నిపుణులు కూడా బోధపడే విధంగా ఈ సదస్సు జరిగింది. ఈ సదస్సులో ఈ సైంటిఫిక్ ప్రోగ్రాం కానివ్వండి, తర్వాత ఈ క్విజులు కానివ్వండి, కాంపిటీషన్లు కానివ్వండి, పేపర్ ప్రజెంటేషన్లు, వర్క్ సెషన్స్ ఎంతోమంది కూడా ఇది నేర్చుకున్నారు. ఇది మాకు చాలా ఆనందదాయకము. మరొకసారి అవకాశం వచ్చినా కూడా మేము ఇక్కడ ఇలాంటి సదస్సు నిర్వహించడానికి ప్లస్ మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాం.
Wait sir.
Secretary of T G ESICON, Doctor Kurapati Ramesh sir, to kindly come up. T G ESICON, Doctor D. Nagendra Rao sir. Co-Treasurer, Doctor B. Naresh Kumar sir. Doctor N V N Reddy sir.
Award winners.
Day, day one program and second day and third day conference at prestigious Kaloji Kalakshetram, and everyone is attended, and this is successful and memorable. So now, now this is the end of the program. So this is the valedictory and we are closing uh, now after announcing some awards, because without them we can't do this uh, type of uh, program. So there are so many behind this. So we want, on behalf of organizing committee T J S C O N, we want to give some token of award to the who are behind the organizing committee. They are working since four months. And also to conduct a program, you know, this is a three days program, we need some funds also. With the delegate funds, we can't do anything. This is almost a one crore project or more than that only, because this is a Kalakshetram. And